నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025 ఆగస్టు 15వ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీరు అనుకోకుండా ఒక శుభవార్త వినే అవకాశం కనబడుతోంది. అవసరమైన సమయంలో మీకు ఆర్థిక సాయం అనేది మీ బంధువుల నుండి కానీ లేదా మిత్రుల నుండి కానీ లభించే సూచన కనపడుతోంది. ఇక రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు బంధువులు, మిత్రుల యొక్క మద్దతు లభించనుంది. రేపటి రోజున మీకు చాలా గొప్పగా మారబోతూ ఉంది. మీ జీవితంలో అనేక రకాలైనటువంటి ఆహ్లాదకర సందర్భాలు ఎదుర్కోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా అద్భుత సంఘటన మీకు రేపటి రోజున ఆనందాన్ని కలిగింపజేస్తోంది. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు మీ పనులలో గొప్ప విజయాన్ని సాధించనున్నారు. మీ జీవితంలో నూతన ప్రాజెక్టులు మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక మీకు రంగంలో చాలా అభిరుచి, ఉత్సాహంతో పనిచేసే అవకాశం లభిస్తోంది. మీకు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే మీ పెట్టుబడుల నుండి లాభాలు అనేవి ఇప్పుడు రాబోయే సూచన కనబడుతోంది. వ్యాపారంలో మీరు డబ్బులు సంపాదించడానికి అనేక రకాల మార్గాలు లభించనున్నాయి. మీ జీవిత భాగస్వామితో మీరు రేపటి రోజున సంతోషంగా గడపగలుగుతారు. ఉద్యోగస్తులు రేపటి రోజున మీ పై అధికారులను ఆకట్టుకోవడంలో విజయాన్ని సాధిస్తారు. ఇది మీకు గొప్ప విజయానికి సంకేతంగా మారనుంది. మీ సంబంధాలకు కూడా చాలా మంచి రోజుగా మారనుంది. ఇక వ్యక్తులతో మీ సంభాషణ బాగా పెరుగుతుంది. ఇది చాలా ఆహ్లాదకరంగా మారుతుంది. మీ స్నేహంలో మంచి సమయాన్ని గడుపుతారు. స్నేహితుడు మీకు రేపటి రోజున ఒక ఉపకారం చేసే అవకాశం కనబడుతోంది. మీ పనులు అభివృద్ధి దిశగా సాగుతాయి. మీ ఆదాయం పెరిగే కొద్దీ కొన్ని ఖర్చులు కూడా ఉంటాయి. వాటిని అధిగమిస్తే సరిపోతుంది. వృషభ రాశి వారి కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆర్థిక ప్రగతి కనబడుతోంది. వస్తులాభం, వస్త్రలాభం ఉండబోతోంది. చిన్ననాటి మిత్రులతో మీరు ఉత్సాహంగా గడుపుతారు. వాహనయోగం కనిపిస్తోంది. వ్యాపారాలు మీరు విస్తరిస్తారు. ఉద్యోగాలలో మీకు మంచి గుర్తింపు రాగలదు. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు ముఖ్యమైన వ్యవహారాలలో తొందరపాటు చేయకుండా మీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఆలోచించి మీరు తీసుకున్న నిర్ణయాలు మాత్రమే మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా మారేందుకు అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు కూడా చదువుల పరంగా అనుకూలత ఏర్పడబోతూ ఉంది. ఇక రేపటి రోజున వృషభ రాశి వారికి చాలా శుభప్రదమైనటువంటి రోజుగా ఉండబోతూ ఉంది. వృషభ రాశి వారు రేపటి రోజున అష్టలక్ష్మి స్తోత్ర పారాయణ చేయడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాసే ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.